హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆగండి ఆగండి, ఎక్కడికి వెళ్ళొద్దండి. ఈరోజు మీ అందరికీ చాలా అంటే చాలా కమ్మటి స్నాక్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. నేను ఏ స్నాక్ ఐటెం చెప్పినా సరే చాలా సింపుల్ వేలో చూపిస్తాను కదా, ఇది కూడా చూపిస్తాను, చూసేయండి. ఇది చాలా అంటే చాలా కమ్మటి వైట్ సాస్ పాస్తా అనమాట. చూడండి ఎంత బాగుందో ఈ వైట్ సాస్ పాస్తాకి. ఇది ఇటాలియన్ కదా, దీన్ని ఇండియా స్టైల్లోకి మార్చి చేశాను, కమ్మగా, రుచిగా, అద్భుతంగా. పదండి చూసేద్దాం ఎంత అద్భుతంగా చేసుకోవచ్చు. ఇదిగోండి, దీనికోసం నేను తీసుకున్న పాస్తా వచ్చేసి మ్యాక్రోనీ పాస్తా. మీరు ఏ షేప్లో ఉన్న పాస్తా అన్నా తీసుకోండి, ఏ టైప్లో ఉన్న పాస్తా అన్నా తీసుకోండి. నేను తీసుకున్నది అయితే మ్యాక్రోనీ పాస్తా. ఇదిగోండి చూడండి, మీకు ఐడియా ఉండడానికి చూపిస్తున్నాను, తెలియదని కాదు ఫ్రెండ్స్. ఈ షేప్లో ఉంటాయి. మ్యాక్రోనీ పాస్తా అని అడిగితే ఇస్తారు. క్వాంటిటీ వచ్చేసి 1.5 కప్ వరకు తీసుకున్నాను, సరిపోతుంది. అంటే ఇది కొంచెం వేస్తే ఒక రొంత ఒదుగుతున్నట్టు, కొంచెం ఎక్కువ అయినట్టు వస్తుంది అనమాట. 1.5 కప్ వరకు తీసుకున్నాను. నీళ్ళు వచ్చేసి ఒక 4 గ్లాసులు నీళ్ళు పొయ్యి మీద పెట్టుకొని అర స్పూన్ వరకు ఉప్పు వేసుకొని ఒక అర స్పూన్ వరకు నూనె వేసుకున్నాను. ఇది బాగా తెల్లిన తర్వాత పాస్తా వేసుకుందాం. ఇది తెల్లే లోపల మనము వైట్ సాస్ ప్రిపేర్ చేసుకుందాం రండి. చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగా చేస్తానో, ఒక్కసారి ట్రై చేయండి. కానీ నచ్చితే చాలామంది అలా వెళ్ళిపోతున్నారు, కానీ లైక్ చేసి షేర్ చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు హెల్ప్ అవుతుంది. వైట్ సాస్ కోసం బటర్ తీసుకున్నాను. ఇది సాల్టెడ్ బటరు, మీరు అన్సాల్టెడ్ తీసుకున్నా పర్వాలేదు. ఎంత అంటే 2 టేబుల్ స్పూన్ల వరకు బటర్ తీసుకున్నాను. బటర్ కొంచెం కరిగాక మైదా పిండి, ఇదిగోండి 3 స్పూన్ల వరకు మైదా పిండి తీసుకొని బటర్లో బాగా మిక్స్ చేయండి. ఇలాగా ఉండలు కట్టకుండా మిక్స్ చేయండి. ఉండలు కట్టేస్తుందేమోనని భయం అవసరం లేదండి, ఉండలు కట్టదు. కొంచెం ఓపిక చేసుకొని ఒక్క 5 నిమిషాలు ఓపిక చేసుకొని గెంటితో ఓపికగా ఇలాగా మిక్స్ చేస్తూ ఉంటే చూడండి ఎర్రగా పైకి బాగా ఉడికినట్టు పైకి ఎర్ర రంగు వచ్చేస్తుంది. అలా అయితే మనకి ఉడికిపోయినట్టే. ఇప్పుడు పాలు వేస్తున్నాను. ఈ పాలు వచ్చేసి అర లీటర్ వరకు పోసుకున్నానండి నేను. చల్లార్చినవా ఉడికినవా అంటే ఇవి ప్యాకెట్ పాలు తీసుకొచ్చి అలాగే పోసేసాను, వేడి చేయలేదు నేను, ఇంకేం చేయలేదు. కాచి చల్లార్చిన పాలైతే కాదు ఫ్రెండ్స్, ప్యాకెట్ పాలు తెచ్చి అలాగే పోసేసాను. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోండి. ఒకేసారి పోస్తే ఉండలు కట్టే ప్రమాదం ఉంది. సో కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండలు అస్సలు లేకుండా కొంచెం ఓపికగా కలపండి. కలిపిన తర్వాత ఉండలే లేకుండా ఇలాగ వచ్చేస్తుంది చూసారా, ఈ విధంగా వీడియోలో చూపించినట్టు. ఇది వచ్చి చిల్లీ ఫ్లేక్స్, నేను బయట కొనలేదండి. ఒక 4 ఎండుమిరపకాయలు చిన్న మిక్సీ జార్లో వేసి తిప్పాను, చిల్లీ ఫ్లేక్స్ అయిపోయింది. అదొక అర స్పూన్ తీసుకున్నాను. ఒక స్పూన్ వరకు మిరియాల పొడి తీసుకున్నాను. మిరియాల పొడి కూడా ఇంట్లోదేనండి. నేను మిరియాలు ఆడిచ్చి పక్కన పెట్టుకుంటాను అనమాట. పొడి చేసి ఎగ్ పొరిల్లో కానీ, కోడిగుడ్డు ఆమ్లెట్లో కానీ, చికెన్ ఫ్రైలో కానీ వేస్తూ ఉంటాను. అర స్పూన్ వరకు ఉప్పు కూడా వేసి పక్కన పెట్టేసేయండి. అది మరుగుతూ ఉంటుంది. ఈ లోపల మనకి నీళ్ళు కూడా కాగిపోయాయి. పాస్తా కూడా వేసేసానండి. అది ఉడికిన తర్వాత చూద్దాము. ఇంకా వైట్ సాస్ వచ్చేసి ఒక 5 నిమిషాలు కలుపుకునేసరికి చిక్కబడిపోయింది. చూపించానుగా, చేతికి అలా అంటుకుంటే చిక్కబడిపోయినట్టే. ఇంకా తీసి పక్కన పెట్టేసుకొని అదే పొయ్యి మీద బాండలు పెట్టి 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోండి. మీడియం సైజు ఉల్లిపాయ సన్నం తరుగు, టమోటా సన్నం తరుగు. ముందే చెప్పాను కదండి ఇండియా స్టైల్లోకి మార్చి చేస్తానని. ఇలా చేయండి. నాకైతే పెద్ద ముక్కలుగా తినడం అయితే ఇష్టం ఉండదండి, సన్నగా ఉండాలి. టమోటా ఎర్రగడ్డ ముక్కలు కనిపించకూడదు, అందుకనే నేను సన్న ముక్కలుగా తరుక్కున్నాను. టమోటా ఎర్రగడ్డ రెండు ఒకేసారి నూనెలో వేసి వేయించేసేయండి. అది వేగాక మా ఇంట్లో కొంచెం అంటే క్యారెట్ తాలింపు కోసం అని తురిమిన క్యారెట్ ఉంటే అదొక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నాను. మీ కాడ ఉంటే క్యాప్సికమ్, రెడ్ క్యాప్సికమ్ కానీ తర్వాత గ్రీన్ క్యాప్సికమ్ కానీ యాడ్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ లోపల పాస్తా కూడా ఉడికిపోయింది. మనం టమోటా ఎర్రగడ్డ కూడా వేయించుకున్నాం కదా, అది కూడా వేగిపోయింది. ఈ ఉడకబెట్టుకున్న పాస్తాను కూడా దీంట్లో వేసేసుకుందాం. నేనైతే ఈ విధంగా ఎర్రగా వేయించుకున్నానండి. మీరు కావాలంటే లైట్గా సాల్ట్ యాడ్ చేసుకున్నట్టు బాయిల్ చేసుకొని తీసన్న పక్కన పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నూనెలో వేయించుకొని నాకైతే ఈ విధంగానే ఉండాలండి. కానీ ఒక్కసారి మీరు ఇట్లా ట్రై చేయండి ఒక కప్పు పాస్తాతో, అంటే మీకు నచ్చుతుందో లేదో, కానీ నచ్చితే మటుకు మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటాం. ఇదిగోండి ఇలా ఉడికిపోవాలండి పాస్తా. ఇలా ఉడికిపోయిన తర్వాత చూడండి, శుభ్రంగా దాంట్లో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న వైట్ సాస్ ఉంది కదా, ఈ వైట్ సాస్ కూడా వేసేసుకోండి. ఈ విధంగా వేసేసుకొని కొంచెం నీళ్ళు వేసుకుంటున్నాను. అర లీటర్ పాలు వేసుకొని దాన్ని మరిగించుకున్నాను. వైట్ సాస్ అయింది. తర్వాత వైట్ సాస్ వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ నీళ్ళ వరకు వేసాను. ఈ వైట్ సాస్లో పాస్తా అనేది కొంచెం ఒక 2 మినిట్స్ ఉడికితే మంచి ఫ్లేవర్ అనేది పాస్తాకి టచ్ అవుతుంది. మనం తిన్న ప్రతి బైట్ కూడా కమ్మగా వస్తుంది. అందుకని ఒక రొంత నీళ్ళు యాడ్ చేసి ఉడికిచ్చాను. కొంతమంది అయితే యాడ్ చేయరండి, తీసేస్తారు కలిపేసి. కానీ ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఇదిగోండి, ఈ స్టేజ్లో మీరు ఉప్పు తక్కువ ఉంటే కొంచెం ఉప్పు వేసుకోండి, కారం తక్కువ ఉంటే చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి, లేదా కావాలంటే ఒక రొంత మిరియాల పొడి వేయండి. ఎక్కువ మిరియాల పొడి కారమే వేసేస్తే మనకి టేస్ట్ అనేది, ఫ్లేవర్ అనేది నోటికి తగలదు ఫ్రెండ్స్. అందుకని కొంచెం తగ్గించేసుకోండి కారము, మిరియాల పొడి ఫ్లేవర్ అంతా. ఇది వచ్చేసి చీజ్ అనమాట. మీకు ఎక్స్ట్రా చీజీగా ఇంకా కొంచెం టేస్ట్గా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా ఇది మోజరెల్లా చీజ్ వాడానండి నేను. 100 గ్రామ్స్ ప్యాకెట్ వచ్చేసి 120 రూపీస్ పడింది. నేను వచ్చేసి 100 గ్రామ్స్లోంచి కరెక్ట్గా ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు తీసుకున్నాను. గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే ఒక 40 గ్రాముల వరకు ఉంటుందండి. అది కూడా వేసి ఈ విధంగా బాగా మిక్స్ చేస్తే ఇదిగోండి చూడండి, మన వైట్ సాస్ పాస్తా రెడీ. నచ్చిందా? నచ్చే ఉంటుందిలేండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి, కామెంట్ కూడా పెట్టండి, అందరికీ షేర్ చేయండి.